హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్స్లో డబ్బు అనేది ఒక వరదలాగా ఖర్చు పెట్టారనమాట. ఎంత అంటే యావరేజ్గా మినిమం టూ థౌజండ్ నుండి ఒక ఫైవ్ థౌజండ్ అలా పంచారనమాట, డిమాండ్ని బట్టి. యావరేజ్గా రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క క్యాండిడేట్ వచ్చి, ఎమ్మెల్యే పర్సన్ వచ్చి ముప్పై కోట్లు కేవలం ఆ టూ డేస్లో ఓటుకి పంచడానికే ముప్పై కోట్లు పంచారు. ఇలా రాష్ట్రం మొత్తం మీద ఓన్లీ డబ్బు పంచడం వరకే పదివేల కోట్లు పంచారు. ఇంక ఈ ముందు ప్రచారాలు, ఖర్చులు, వాళ్ళ తిండి ఖర్చులు, సౌండ్ బాక్సులు, మీటింగ్లు ఇవన్నీ అసలు తీసేయండి. కేవలం ఎన్నిక ముందున్న టూ డేస్కి ముందున్న ఖర్చే ఇది. ఓటుకి యావరేజ్కి రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క ఎమ్మెల్యే ముప్పై కోట్లు మినిమం పంచటానికే ఖర్చు పెట్టాడు. అంటే బోత్ సైడ్స్ అరవై కోట్లు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, పదివేల, సుమారుగా పదివేల రెండు వందలు అలా వస్తుంది. ఇంత ఖర్చు పెట్టిన జనం, జనానికి ఇంత ఖర్చు పెట్టారు కదా, వీళ్ళు ఒకవేళ ఎవరైనా రానివ్వండి, గవర్నమెంట్ వస్తుందా, అపోజిషన్లో వస్తారా, ఎవరు వచ్చినా సరే ఇంత ఖర్చు పెట్టిన వాళ్ళు జనాలకి ఎందుకు చేస్తారు మంచి? పదివేల కోట్లు ఇంకేమనాలి అసలు దీని గురించి? ఈ ఖచ్చితంగా ఈ వ్యవస్థ అనేది మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.